నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద బాధితులకు భోజన ఏర్పాట్లు మన మంగళగిరి మండలం ఆత్మకూరు పరిధిలో గల అక్షయపాత్ర నుంచే జరుగుతుండటం గొప్ప విషయం. లక్షలాది మందికి భోజనం, అల్పాహారం తయారు చేస్తూ ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాలకు వాహనాల ద్వారా పంపిస్తున్నారు. విజయవాడలోని వరద బాధితులకు సహాయం అందించేందుకు దివీస్ ల్యాబ్స్ యాజమాన్యం ముందుకొచ్చి రోజు 1,70,000 మందికి అక్షయపాత్రతో కలిసి 3 పూట్ల భోజనం అందించేందుకు ఏర్పాట్లు చేసింది. 5 రోజుల పాటు 2.5 కోట్ల విలువైన ఇక్కడి నుంచి ఆహారం అందిస్తామని సంస్థ ఎండి మురళీకృష్ణ దివి సోమవారం ప్రకటించారు. ఈ మేరకు అక్షయపాత్రలో తయారవుతున్న భోజన ప్యాకెట్లను సిద్ధం చేసేందుకు అనేక మంది వాలంటీర్లుగా వచ్చి సేవలు అందిస్తుండడం విశేషం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala తదితర అధికారులు పర్యవేక్షిస్తున్నారు. మంగళగిరి మండలం ఆత్మకూరు పరిధిలో గల అక్షయపాత్రలో వరద బాధితుల కోసం భారీ ఎత్తున భోజనం, అల్పాహారం తయారు చేస్తున్నారు. వీటిని ప్యాక్ చేసేందుకు మంగళగిరి మరియు సమీప ప్రాంతాల వారు వాలంటీర్లుగా వచ్చి సేవలు అందిస్తున్నారు. అక్షయపాత్ర ప్రతినిధులు కూడా ప్రత్యేక దృష్టి సారించి 1.5 లక్షల మందికి పైగా బాధితుల కోసం వంట చేయించి ప్రత్యేక వాహనాల ద్వారా సకాలంలో చేరేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
నా పేరు Vilasa Vigrahadasa, vice president, Hare Krishna movement, Mangalagiri. ఆదివారం నుంచి వరద బాధితులు విజయవాడ ప్రాంతంలో జరుగుతున్న దృష్ట్యా మన గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు అక్షయపాత్ర టీంని పిలిచి ఈ విపత్తు కారణంగా ఇమ్మీడియట్గా లక్షల మందికి ఆహారం కావాలని మనకు తెలియజేశారు. ఆ రోజు నుంచి, ఆదివారం నుంచి మనము మొదట్లో 1.5 లక్షల ప్యాకెట్లు, నిన్న 2.5 లక్షల ప్యాకెట్లు, మరియు ఈ రోజు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 2,75,000 ఇప్పటి వరకు మనము 5,95,000 ప్యాకెట్స్ వరకు మనము ప్యాక్ చేసి విజయవాడ విపత్తు ప్లేసెస్లో అన్ని మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఎంతో దాతలు. ఈరోజు మనకు దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి వారు ఆల్మోస్ట్ ఆల్ 2.5 కోట్ల రూపాయలను మనకు దాతగా ఇచ్చి, మరి ఎంతో మంది దాతలు కూడా ముందుకు వచ్చి ప్రతిరోజు మనము యావరేజ్గా 2-2.5 లక్షల మందికి ఈ యొక్క అన్నదాన ప్యాకెట్స్ ఇవ్వడానికి సహకరిస్తున్నారు. అలానే గవర్నమెంట్ కూడా చూస్తూ ఉన్నారు మీరు, నా దాదాపు 300-400 మంది వాలంటీర్లను పంపించి ఈ ప్యాకెట్స్ ప్యాకింగ్ గురించి చాలా సిన్సియర్గా అందరూ హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇదే కాకుండా మనము ప్రతిరోజు కిచిడి, సాంబార్ రైస్, పెరగన్నము, బ్రేక్ఫాస్ట్ లో ఉప్మా ఇలాంటి వివిధ రకాలుగా కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఒకే రకము అంటే వాళ్ళు కూడా తినడానికి కొద్దిగా ఉబ్బి పట్టొచ్చు. సో ఆ విధంగా మన ఒక ప్రొడక్షన్ టీము చాలా 24 గంటలు ఒక నిమిషం కూడా ఇక్కడ ఏ ఒక్క కొన్నిసార్లు చెప్పాలంటే ఒక్కొక్కరు 2 రోజులు కూడా నిద్రపోకుండా అలా కుక్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు నేను చెప్పినట్టు 5,95,000 దాదాపు ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఇదే కాకుండా ఇంకా ఫర్దర్ గా కూడా ఇంకొక 2-3 రోజులకు సరిపడే ఆహార సదుపాయాల్ని కూడా ఆల్రెడీ హరే కృష్ణ మూమెంట్ సంస్థ అధ్యక్షులు మొత్తము కోఆర్డినేట్ చేస్తూ అరేంజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా సహకరిస్తున్న దాతలకు మరియు వాలంటీర్స్ కి, ప్రోత్సహిస్తున్న మన కుకింగ్ ఆర్గనైజేషన్ టీమ్ కి హరే కృష్ణ గోకుల హరే కృష్ణ మూమెంట్ ఇండియా తరపున మా యొక్క ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విజయవాడలో వరద నీరు ఎక్కువ ఉన్న కారణంగా అక్కడ ప్రజలకి సహాయకారం అందించడంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ మేరకు ఇక్కడ అక్షయ పాత్ర నుంచి దాదాపు ప్రతిరోజు 1.5 లక్ష మందికి ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి morning 50,000, afternoon 50,000, night 50,000. So per meal 50,000 పంపించడం జరుగుతుంది. దీనికి అక్షయ పాత్ర కూడా యథోవిధంగా సహాయం చేస్తున్నారు. ధన్యవాదాలు.
అదేవిధంగా ఈ యొక్క వర్షాలు వరదల్లో మన విజయవాడ నగరము దాని పరిసర ప్రాంతాలు చిక్కుకుపోయిన సందర్భంలో ఈ ఆహార పొట్లాలు అనేది మన అక్షయ పాత్ర వాళ్ళతోటి సమన్వయంతో మన ప్రభుత్వం అనేది ఈ ఆహార పొట్లాలు తయారు చేయటం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీన్ని మేము ఇక్కడ స్థానికంగా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ తరపు నుంచి మేము దీన్ని పర్యవేక్షిస్తున్నాము. ముఖ్యంగా చాలా సంతోషదాయకంగా అసలు ఒక ఇట్లాంటి ఆపత్తు సమయంలో మన అక్షయ పాత్ర వాళ్ళు వారి యొక్క సంస్థ చాలా కృషి చేస్తుంది. ఎప్పటికప్పుడు ఒక రోజులోనే ఒక బ్రేక్ఫాస్ట్ 50,000, లంచ్ 50,000, ఈవినింగ్ మళ్ళా డిన్నర్కి 50,000 అందించటము అనేది, అది అంతేకాకుండా పరిశుభ్రంగా వేడి వేడిగా అందించడం ఆ సంస్థ యొక్క గొప్పతనము, వారికి ఉన్న ఆ ఎక్విప్మెంట్ కానీ ఆ యొక్క ఏర్పాటును చెప్పుకోవచ్చు. అదే విధంగా అది అందించిన దాన్ని ప్యాకింగ్ చేయటంలో మనకి మరి 50,000 50,000 రోజు మొత్తం మీద 1,50,000కి సంబంధించి ప్యాకింగ్ అంటే చాలా వ్యవస్థ ఉండాలి. దానికి గాను మేము అందరము కూడా ఇక్కడ ఒక మాట చెప్పంగానే చాలా మంది మా సొంత సిబ్బంది, అదే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి, అదే విధంగా పరిసరాల్లోని మున్సిపాలిటీ నుంచి సిబ్బంది, అంతేకాకుండా ఈ మాటని పేపర్లో విని అదే విధంగా టీవీల్లో చూసి కూడా ఇక్కడ అక్షయపాత్ర దగ్గర జరుగుతుందని స్వచ్ఛంద సంస్థలు, మదన్ మంగళపల్లి సారీ, మంగళగిరిలోని చుట్టుపక్కల ఉన్న స్వచ్ఛంద సంస్థలు చాలా మంది వచ్చారు. కిడ్మాయ్ సంస్థ అని, అదే విధంగా మోటార్ వెహికల్స్ వర్కర్స్ అసోసియేషన్ అని, అదే విధంగా టైలర్స్ వర్కర్స్ అసోసియేషన్ అని, అంతేకాకుండా మా మహిళలు కూడా చాలా మంది స్వచ్ఛందంగా పాల్గొన్నారు. వారి నిజంగా చూస్తే చాలా సంతోషం వేస్తూ ఉంది. అంటే ఈ సమయంలోనే కదా మేమందరము కలిసి పనిచేయాల్సింది అనే భావన వీళ్ళందరిలో కనిపిస్తుంది. ఈ రోజు అయితే చెరుకుపల్లి నుంచి కూడా, చెరుకుపల్లి, కాకాని ఇట్లాంటి చోట్ల నుంచి కూడా చాలా సేవ చేయటం కోసం వచ్చాము అని స్వచ్ఛందంగా చాలా మంది వచ్చి ఈ ప్యాకింగ్ విషయంలో వీటిల్లో చాలా సేవ చేసి వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ ఆపద సమయంలో మనందరము కలిసికట్టుగా ఉండాలి, మేము కూడా ఒక చేయి వేయాలి అనేది వాళ్ళలో కనిపిస్తుంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మనము అందరము కూడా ఆ ఒకరికొకరికి అండగా నిలబస్తున్న సందర్భంగా దీన్ని తెలియజేస్తున్నాం. Thank you.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళందరం కూడా ఈ రోజున అక్షయ పాత్రలో వరద ప్రాంతాల్లో ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఆకలితో ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతో ఈ రోజున అక్షయ పాత్ర వారు తయారు చేస్తున్న భోజనాన్ని మేమందరం కూడా ప్యాకింగ్ చేస్తూ మా వంతు సాయాన్ని మేము అందిస్తా ఉన్నాం. చాలా బాధాకరం, ఇటువంటి సంఘటనలు మరీ మళ్ళీ జరగకూడదు. ఇటువంటి సందర్భాలు ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు వచ్చినాయి కాబట్టి మనందరం కూడా బాధించాల్సిన సమయం కాబట్టి మేమందరం కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవ చేయడానికి ముందుకొచ్చాము. లోకేష్ బాబు గారు కూడా ఈ నియోజకవర్గంలో ప్లస్ రాష్ట్రంలో అందరికి కూడా హెల్ప్ చేస్తూ రాష్ట్రంలో వరద ఉధృతిని ఎంతవరకు నివారించాలో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఇతర మంత్రులు కూడా బయటే ఉండి వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నింటినీ కల్పిస్తూ 4 రోజుల నుంచి కూడా అందరూ బయటే ఉంటూ ప్రజలకు కావాల్సిన సదుపాయాలను కల్పిస్తూ కొంతవరకు వారికి ఊరట కల్పించాలన్న ఉద్దేశంతో ఈ భోజన ప్యాకెట్లు వాళ్ళకి అందించడం ప్లస్ మంచినీళ్లు అన్ని కూడా వాళ్ళకి అందించి వాళ్ళకి కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అక్షయ పాత్ర ద్వారా పేద ప్రజలకు అలాగే వరద ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆకలి తీర్చే అక్షయ పాత్ర వారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజున సహకరిస్తున్న మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వరద బాధితుల సహాయార్థం మెప్మా సభ్యులందరూ కలిసి అక్షయ పాత్ర తరఫున అందరికీ కూడా అన్నప్రసాదాన్ని ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి. మేమందరం కూడా మెప్మా సంఘ సభ్యులం. సో అక్షయ పాత్ర తరఫున వరద బాధితులకి ఫుడ్ ప్రిపేర్ చేయడం, ఫుడ్ ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి.
పేరు మాధవిలత అండి. మన గుంటూరు మున్సిపాలిటీ స్కూల్లో హై స్కూల్లో తెలుగు టీచర్గా చేస్తున్నాను.
విజయవాడలో జరిగిన ప్రకృతి విలయ తాండవం చూసి వరదల్లో ప్రజలు ఎంతో బాధపడుతున్నారని చూశాను నేను టీవీలో చూసి. లోకేష్ గారు మాకు విద్యాశాఖ మంత్రి అండి. విద్యాశాఖ మంత్రి గారి తరపున మేము స్కూల్లో విద్యార్థులకు పాఠాలు చెప్పడమే కాదు, ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో కూడా మేము బాధ్యత పంచుకొని మా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేము ఏదైనా సరే చేయగలము, స్త్రీ శక్తి ఏంటనేది నిరూపించుకుందాం అనుకుని ఇంత దూరం వచ్చాము. మా పిల్లలతో సహా మేము వచ్చామండి ఇక్కడికి. మా మున్సిపాలిటీ కమిషనర్ గారిని పర్మిషన్ అడిగితే వెళ్ళిరండి అని అన్నారు. మా కమిషనర్ గారు కూడా ఇటువంటి వాటికి ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖే కాదు, ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో కూడా మేము టీచర్స్ అందరం కూడా పాల్గొని అన్నిటిని విజయవంతం చేయగలమనే విశ్వాసంతో మేము ముందుకు వచ్చాము. మా అందరికీ కూడాను సహాయ సహకారాలు అందిస్తున్న అక్షయ పాత్ర వారికి మా కృతజ్ఞతలు.